యాదాద్రి భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బుర్ర నర్సయ్య గౌడ్ పోచుంపల్లి కొయ్యలగూడెం చౌటుప్పల్ పుట్టపాక నారాయణపురం చేనేత కార్మికుల సమస్యలను తెలుసుకుని బీజేపీ అభ్యర్థి బుర్ర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ వ్యవసాయం చేనేత వృత్తి జీవనాధారం చేనేత వృత్తి సరిగా లేనందున జీవనోపాధి కోల్పోయి హైదరాబాద్ కు వలసలు వెళ్లి ఏదో పనులు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు గ్రామాల్లో ఉండే చేనేత కార్మికులు అప్పులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తనను గెలిపించండి మీ సమస్యలు తీరుస్తానని అన్నారు మీ అందరికీ తెలుసు చేనేత అనేది వ్యవసాయం తర్వాత అతిపెద్ద ఆదాయం కల్పించే వృత్తి ఈ చేనేత వృత్తి అనేది చాలా ఎప్పుడు తరగనటువంటి వృత్తి కలవచ్చినా కాటకం వచ్చినా కష్టం వచ్చినా చేనేత వృత్తి అనేది తరగదు కానీ గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి నిర్లక్ష్యం వల్ల చేనేత ఒకటి కుదలేదు ప్రధానంగా ఎన్నికలు నిర్వహించకపోవటం బడ్జెట్ లేకపోవటం నేను కేవలం ఎన్నికల కొరకే ఎన్నికల ముందనే పథకాలు పెట్టడం త్రిప్ట్ స్కీమ్ అర్థాంతంగా మానేయటం సబ్సిడీని ఏదో కొన్నంత రాగం తీసి ఇంట్లో పాట పాడినట్టు ఇంత సబ్సిడీ యాభై సబ్సిడీ ఇచ్చేదా అరవై శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి ఫార్టీ పర్సెంట్ ఇస్తామని ఫార్టీ లేదు ఫోర్ పర్సెంట్ లేదు అదే ఎన్నికల మొత్తం ఇష్యం నేత బీమా పోయింది బడ్జెట్ పోయింది హ్యాండ్లూమ్ బోర్డు పోయింది పవర్లూమ్ బోర్డు పోయింది ఇంకా మన ఉండము సంక్రమంకుంటే ఎక్కడ దాగా అంటే దాంతో ఏ పిచ్చుకొర్రెలు మనం అంటేనే ఉంటాం ఇంటనే ఉంటాం దానికోవచ్చు మనకు అలవాటు ఏంటి తప్పు మందే పది సంవత్సరాలు పరిమితాయి ఈసారి సరే కళ్ళు తెచ్చి ఇంటికి పంపినాం ఈ ప్రభుత్వం వచ్చింది కొత్త ప్రభుత్వం ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమేమి అభివృద్ధించింది ఇప్పుడు ఇస్తుందా ఈలోము ఆకాశము భూమి పాతాళము మన్నం మశానం అన్ని ఇచ్చింది ఇప్పుడు ఏమంటాడు ముఖ్యమంత్రి ఇది కాలికొండలు ఉన్నాయి మరి అప్పుడు సోయలు ఏం చెప్పేటప్పుడు కాలికొండలు ఉన్నానే లేదా అప్పుల కుప్పలు ఉన్నాయి కాలికొండలు ఉన్నాయ్ ఇప్పుడు ఏమంటాడు మా దగ్గర ఏం లేవు మాకు ఎంపీని గెలిపిస్తాయి ఎంపీలు గెలిపిస్తే ఏం చేస్తావు రాహుల్ గాంధీ పీఎంఐ అయ్యేది లేదు ఆరు గాలి అంటారు అవల లేదు అందుకొరకు మా చేనేత మిత్రులకు కర్మశాలి సంఘ సోదరులకు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చెప్పింది చేసేది చేసేదే చెప్పేది ఓన్లీ మోడీ గారు బిజెపి రాంకోటి బూర దర్సా కూడా మీ అందరికీ తెలుసు ఒక నిబద్ధత కలిగినటువంటి మీ కుటుంబ సభ్యుడు ఈరోజు చేనేత అంటే పత్తి రైతు చేనేత మన టైలరింగ్ టై మన ఫ్యాషన్ ఇండస్ట్రీ మన ఈ టైలరింగ్ రెడీమేడ్ దుస్తులు ఎక్స్పోర్ట్ వీటన్నిటికీ ఆధారపడి ఉంది అసలు పత్తి దేశంలో ఎంత అవుతాయో అవుతుందంటే ప్రపంచంలో నెంబర్ వన్ ఆ నెంబర్ టూ పొజిషన్లో మనం ఉన్నాం ఆ పత్తి ఏం చేస్తారు తినరు కదా పత్తి రైతులు అంతా చేసేది హ్యాడ్లూమ్ కొరకు అదే మనకు పవర్ పవర్లూమ్ సైతులూమ్ అంతా ఆర్టిఫిషియల్ ఈ ఇట్లా అవుతుంటుంది ఇది ప్యూర్లీ పత్తి అనేది కోర్లు వస్తుంది దాని నుంచి సిల్క్ వస్తుంది పత్తి వస్తుంది సిల్క్ ఫార్మర్స్ ఉంటారు అంత రైతుకు వృత్తిదారుడికి మధ్యలో అనుసంధానం లాగా ఉండేది మా యొక్క చేనేత కళాకారులు కార్మికులు కాదు ఖచ్చితంగా మోడీ గారు కార్మికుల్ని పారిశ్రామికవేత్తలు మార్చడానికి సిప్ట్ స్కీమ్ ఉంది క్లస్టర్ స్కీమ్ ఉంది జాకాడ్ మిషన్స్ ఉన్నాయి ఇవన్నీ మీరు ఎంత చేసుకుంటే ఇదంతా ఉన్నది సరే సెంట్రల్ గవర్నమెంట్ టెన్ పర్సెంట్ ఇది ఫార్టీ పర్సెంట్ ఉన్నది ఇవ్వాలి కదా అందుబురకు దయచేసి నా విజ్ఞప్తి నేను మీ అందరికీ తెలుసు ఓ నిబద్ధత లేనటువంటి నాయకుడిని అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని నాయకుడిని గతంలో ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వేల కోట్ల నిధులు మన ప్రాంతాన్ని తెచ్చాను ఏఎంసీ తెచ్చాను కేంద్రీయ విద్యాలయం తెచ్చాను ఎంఎంటిఏ తెచ్చాను పాస్పోర్ట్ కేంద్రా తెచ్చాను ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు జాతీయ రహదారులు తెచ్చాను అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం తెచ్చాను ఈ మన దండుమల్ కబుర్ ఇండస్ట్రీ కార్డార్ తెచ్చాను కళ్యాణ్ తెచ్చాను కులవృతులకు సంబంధించింది మోత్పూర్ హ్యాండ్లింగ్ హ్యాండ్లూమ్ క్లస్టర్ కింద తొంభై శాతం సబ్సిడీ ఇప్పించాను రెండు కోట్లు పది లక్షల రూపాయలు నేను ఇచ్చాను ఈరోజు మోత్పూర్లో ఏదైతే సొసైటీ ఎగ్జిబిషన్ హాల్ ఉందో అది నా డబ్బులతో కట్టింది ఈరోజు గెలవలు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఉన్నటువంటి అనేక స్కీమ్స్ ఉన్నాయి స్ఫూర్తి స్కీమ్ ఉంది కేవీఐసి ఉంది ఉద్యమ భారతి ఉంది దయచేసి ఈసారి నిబద్ధత కలిగినటువంటి గోర్నర్సే కానీ మోడీ గారిని మీరు గెలిపించి మీరు వందల వంద శాతం ఖచ్చితంగా మోడీ గారు అయితే పిఎం ఖచ్చితంగా అవుతారు కాబట్టి దయచేసి మీరు అందరూ క్రమణం గుర్తుపెట్టి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే సార్ మీరు ఇచ్చిన హామీ ఏదైతే వెనుక పెడతాం ఎలక్షన్ తర్వాత కూర్చుందాం డిస్కస్